Hello everyone, welcome to my channel Nagu's cooking. ఈరోజు నేను చాలా రెసిపీస్ అండి, అంటే చాలా అంటే ఒక 3-4 రెసిపీస్ చేస్తున్నాను. ఇది రెసిపీస్ అన్నది నేను మీకు చూపించడం కాదు, జస్ట్ నేను ఆ రోజు vlog అన్నది ఎలా చేశానో, ఏంటి ఎలా మేనేజ్ చేసుకున్నాను మొత్తం అంతా కూడా మీకు వీడియోలో అన్నది చూపిస్తున్నాను. ఆల్రెడీ షార్ట్ అన్నది అప్లోడ్ చేశాను. అయితే మట్టుకి ఇది ఏంటంటే రోజు వీడియోలే చేసుకోవడం కాకుండా నాకు నిజంగా వారంలో 2-3 రోజులు ఇలా ఎవరో ఒకరికి వండడం అన్నది ఉంటుంది. సరే మీకు ఒకరోజు చూపిద్దామని చెప్పి నేను వీడియో అన్నది తీశాను. ఇది వచ్చేసి నేను ఇక్కడ ఫ్రాన్స్ అన్నది క్లీన్ చేస్తున్నాను. ఫ్రాన్స్లో ఉన్న పైన ఉన్న బ్యాక్ లేయర్ అన్నది తీసుకోకపోతే కర్రీ అన్నది అస్సలు బాగోదు, అంటే చుట్టుకుపోయినట్టు అయిపోతాయి. ఇక్కడ నేను ఏంటంటే సందువా చేపలు ఒకటి క్లీన్ చేస్తున్నాను, నాటుకోడి, అలాగే బాయిలర్ చికెన్, ఫ్రాన్స్, వంజరం చేపలు కూడానా మొత్తం అన్నీ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసి ఫస్ట్ నాకు అక్కడ అది అవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత ఇక్కడ షింక్ దగ్గర మట్టుకి ఇలా ఉంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆ స్మెల్ వచ్చి ఇక్కడ అసహ్యంగా అనిపిస్తుంది, వంట చేసినప్పుడు కూడా చాలా అనీజీగా అనిపిస్తుంది. నీట్గా హ్యాండ్స్ అవి కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇక్కడ కూడా మొత్తం క్లీన్ చేసి ఆ మొత్తం షింక్లో, అంటే నేను ఎప్పుడూ కూడా నాన్ వెజ్ క్లీన్ చేసి షింక్లో సామాన్లు అన్నది అసలు ఉండనివ్వనండి. ఫస్ట్ అవి క్లీన్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఇలాంటివి చేసుకోవాలి.
ఎన్ని పెట్టుకున్నాను ఫ్రంట్ని, ఏంటి ఇన్ని పెట్టుకున్నాను అనుకుంటున్నారా? ఈరోజు నేను చేస్తున్న వంటలన్నీ కూడా రెసిపీ ఏంటన్న మొత్తం అన్నీ కూడా ఏం చేస్తున్నాను ఏంటన్నది బ్లాగ్ అన్నది అప్లోడ్ చేస్తాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఏంటి పండగ, ఏమన్నా బోనాలా, ఏమన్నా దసరా, ఏమన్నా సంక్రాంతి, ఎందుకు ఇన్ని పెట్టుకున్నావు నాగు అనే క్వశ్చన్ మీకు రావచ్చు. ఎందుకంటే ఎవరో గెస్ట్లు వస్తున్నారంటండి. గెస్ట్లు వస్తున్నారని ఇన్ని ఐటమ్స్ తెచ్చారు. ఏంటంటే చూస్తారా, నాటుకోడి, బాయిలర్ చికెన్, సముద్రం అదే సందువా ఫిష్, అలాగే ఫ్రాన్స్, వంజరం. నెక్స్ట్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. బిర్యానీ లేనిదే వంట అన్నది అవ్వదు కదా. ఉల్లిపాయలు కూడా ఇలా నీటిలో వేసుకుంటే కళ్ళు మండవని చెప్పి పనమ్మాయి ఒలిసి ఇలా నీటిలో ఉంచింది. ఎందుకంటే అలా అయితే కళ్ళు మండవు, ఎక్కువసేపు ఉన్నా సరే ఇవన్నీ క్లీన్ చేసే లోపు తను నీటిలో వేసి ఉంచింది. అయితే ఏం రెసిపీస్ చేస్తున్నానంటే ఫ్రాన్స్ దమ్ బిర్యానీ, సందువాలు అండ్ వంజరం కూడా ఫ్రై చేస్తున్నాను, నాటుకోడి పులుసు పెడుతున్నాను. పిల్లల కోసం బాయిల్ అయితే తెచ్చారు, వాళ్ళకి చేస్తే బిర్యానీ చేస్తాను టైం ఉంటే. వాళ్ళకైతే ఈవినింగ్ అండి, స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఈవినింగ్ వచ్చి తింటారు, ఇంక అప్పుడే ఉండదు. కాకపోతే ఫ్రాన్స్ తినరు, ఫ్రాన్స్ బిర్యానీ తినరు. ఇవి చేస్తున్నాను ఈరోజు. ఇది మొత్తం నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, అంటే నాకు వంట చేయడం ఇష్టం, కానీ మరి మా వారి పొద్దున్న లేచి ముందుకు పెడతారని అనుకోలేదు నేను.
పండగ అయినా మ్యాక్సిమం నాకు వీక్లో ఒక 10 డేస్కి ఇన్ని ఉంటాయి వండడానికి ఎవరికైనా గెస్టులకి. అలా నేను ఎలా చేస్తే ఎప్పుడు కూడా వీడియో తీయలేదు. ఇదే ఫస్ట్ టైం కూడా ఇన్ని రెసిపీస్ వీడియో అన్నది తీయడం. ఎలా చేస్తున్నా, ఎలా మేనేజ్ చేస్తున్నానో వీడియోలో చూసేసేయండి. నా ఛానల్ అన్న సపోర్ట్ చేయండి. Bye friends.
మొత్తం అన్నీ కూడా చూశారు కదా. ఇక్కడ నేను ఫ్రాన్స్ బిర్యానీ చేస్తున్నానండి. ఫస్ట్ 1 కిలో ఫ్రాన్స్కి ఒక కిలోకి ఎక్కువ, అలా అర కిలోకి ఎక్కువ తక్కువ, అదే అర కిలోకి ఎక్కువ కిలోకి తక్కువ రైస్ తీసుకున్నాను. ఫ్రాన్స్ బిర్యానీ కోసం డైరెక్ట్ నేను అన్ని మసాలాలు, పెరుగు, అలాగే గరం మసాలా సామాన్లు కూడా వేసుకొని ఫస్ట్ ఇలా కలబెట్టి ఉంచుకుంటానండి. ఎందుకంటే ఇలా నా కాసేపు అన్న ఒక అరగంట అన్నా సరే నానితే బాగుంటుంది కదా అని. ఇక్కడ మనకి కొద్దిగా చేతితో మసాజ్ చేసినట్టు పిసుక్కుంటే బాగుంటుంది అనమాట. అంటే బాగా ఉప్పు కారం అది కూడా పడుతుంది. ఏముంది, ఉప్పు కారం, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, పెరుగు, అలాగే నిమ్మరసం అన్నీ వేసి కలిపేసి పక్కన పెట్టేస్తాం. ఇది వచ్చేసి చేపలకండి. చేపలకి నిమ్మరసము, ఉప్పు కారం, అలాగే ఫిష్ మసాలా పౌడరు, ఆవ నూనె అని దొరుకుతుంది, ఆలివ్ ఆయిల్ కదా, ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్, అలాగే కొంచెం క్రిస్పీనెస్ కోసం అని బియ్యం పిండి వేసుకున్నాను. నేను ఈ కార్న్ఫ్లోరు, మైదా ఇవి వాడనండి ఫ్రైస్కి ఎప్పుడు కూడా. ఇలాగే నేను బియ్యం పిండే ఎక్కువ వాడతాను. రైస్ ఫ్లోర్ అనేది వేసుకుంటే క్రిస్పీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను ఇలా వాటర్ వేసి కలుపుకున్నాను. బియ్యం పిండి వేయగానే ఆటోమేటిక్గా డ్రైగా అయిపోతుంది, అందుకే కొంచెం వాటర్ అన్నది వేసుకున్నాను. వంజరం చేపలు అన్నది వేస్తున్నాను. ఫస్ట్ అంటే ఏ చేపలు కావాలండి, ఇది వంజరం చేపలకే కదా, ఏ చేపలకైనా సరే ఫ్రైకి అన్నది ఇలా కలిపి పెట్టుకుంటే, కానీ ఆలివ్ ఆయిల్ అంటున్నాను, ఆవ నూనె అన్నది, మస్టర్డ్ ఆయిల్ అన్నది వేసుకుంటే ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. అందుకే అదే నూనె అన్నది నేను ప్రిఫర్ చేస్తాను. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ చేపలకు పట్టించి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చేపలన్నీ కూడా ఇలాగ నేను సందువా చేపలు అలాగే వంజరం చేపలు కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి నేను బిర్యానీ కోసం ఉల్లిపాయలు తురుముతున్నానండి. కట్ చేయను ఎప్పుడూ కూడా, ఇలా బ్లేడ్తో తురిమితే ఉల్లిపాయలు అన్నది మెత్తగా అవ్వు, క్రంచీగా అన్నది ఉంటుంది. ఇప్పుడు నేను నాటుకోడి వండుకోవడానికని ఇలాగా కుక్కర్ పెట్టుకున్నాను, అందులోనే వేయించేసుకుంటున్నాను. ఎందుకంటే 10 గిన్నెలు చెయ్యకుండా అలాగే ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం. ఇదిగోండి ఆనియన్స్ అన్నది, అది ఉల్లిపాయలు అన్నది ఇలా కట్ చేసి వేసుకొని వేపుకుంటున్నాను. ఇది వచ్చేసి నాటుకోడి కూరకని మా ఉల్లిపాయలు రుబ్బుకుంటున్నాను. అంటే రుబ్బుకోవడం కాదు, ముక్కలు తరుముకుంటున్నాను. చేతితో కట్ చేయడం అంటే టైం పడుతుంది కదా. కొంచెం కొంచెం ఏంటంటే ఇలాంటి మిషన్స్ అన్నది మనకి టైం సేవింగ్ అవుతుంది, ఎక్కువ శ్రమ కూడా అనిపించదు. ఇప్పుడు ఏదైతే ఆయిల్ ఉందో ఆ బ్రౌన్ ఆనియన్స్ అన్నది తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నాటుకోడికని ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. అంటే ఉల్లిపాయలు ఏమీ లేదు, నాటుకోడి కూడా చాలా సింపుల్గా వండుతాను. ఉల్లిపాయలు, టొమాటోలు, మ్యాక్సిమం టొమాటో వేయను, కానీ గ్రేవీ కోసం వేసుకుంటున్నాను. ఓ పక్క ఫిష్ ఫ్రై అవుతుంది, ఓ పక్క బిర్యానీకి రైస్ ఉడుకుతుంది, అలాగే నాటుకోడి కూడా. టేబుల్ కూడా సగం క్లీనే, అంటే క్లియర్ అయ్యింది. ఐటమ్స్ అన్నీ ఒకటి ఒకటి స్టవ్ మీద పెడుతున్నాను కదా. ఇప్పుడు బిర్యానీ కోసం నేను డైరెక్ట్గానే వేసుకుంటాను. అంటే ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్కలా ఉంటుంది. ఇక్కడ నేను ఫ్రాన్స్ బిర్యానీకి ఫ్రాన్స్ అన్నది డైరెక్ట్గానే పెట్టేసుకుంటున్నాను. అన్నీ కలిపి పెట్టినాం కదా, ఓన్లీ కొత్తిమీర పుదీనా ఒకటే వేసుకోలేదు. ఇవి కూడా వేసుకొని రైస్ అన్నది ఉడికించే పెట్టేసుకున్నాం కదా, రైస్ కూడా డైరెక్ట్ వేసుకోవడమే. ఎందుకంటే బ్రౌన్ ఆనియన్స్ చూడండి ఎంత క్రంచి మెత్తగా అయిపోవాలా తురుముకొని వేయించుకోవడం వల్ల. నేను ఎప్పుడూ కూడా తురుముకొనే వేపుతాను, కట్ చేసి వేపేదాన్ని. కానీ నేను కూడా ఒక వీడియోలో చూశాను, అప్పటి నుంచి ఇలాగా తురిమే బ్రౌన్ ఆనియన్స్ అన్నది రెడీ అలా ఉంచుకుంటే 1 వీక్ అయినా సరే మెత్తగా అవ్వు, క్రిస్పీగా ఉంటుంది. ఎప్పుడు బిర్యానీ చేసినా గబుక్కుని వేసుకోవడానికి అవుతుంది. రైస్ ఒకటి ఒకటి అంటే 2 గిన్నెలు అవేవి, అంటే నెట్టలో చిన్నది కదా, ఒకటి గిన్నెలో పంపుకొని మళ్ళీ ఇంకోటి నెట్లోకి తీసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా రైస్ మొత్తం కూడా వేసుకున్నాను. కొంచెం గింజన దుంచుకుంటే అంటే రైస్ వడబోస్తాం కదా, ఇది నేను బ్రౌన్ ఆనియన్స్ వేపుకున్నాను కదా, ఆయిల్ తీసి పక్కన పెట్టుకున్నాను. అది వేస్తేనే బిర్యానీ అన్న టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం నెయ్యి అన్నది ఎక్కువ వేసుకోవాలి ఫ్రాన్స్ బిర్యానీకి, బాగుంటుంది. ఇప్పుడు ఇందు మీద కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని, నా దగ్గర కుంకుమ పువ్వు అన్నది లాస్ట్ టైం షిమ్లా వెళ్ళినప్పుడు, సారీ కులు మనాలి వెళ్ళినప్పుడు తీసి తెచ్చుకున్నాను. ఇది కుంకుమ పువ్వు వేయడం వల్ల బిర్యానీ టేస్టే మారుతుంది. అయితే యాక్చువల్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను అంత ప్రాసెస్ పెట్టుకోలేదు, సింపుల్గా అన్నది దమ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ కూడా పెట్టేసుకొని గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ ఇలా అంటే కొంచెం పనమ్మాయి చేస్తుంది, కొంచెం కొంచెం కూడా హెల్ప్ చేస్తూ ఉంటే వాళ్ళకి అంత కష్టం అనిపించదు. ఎందుకంటే నేను చేసుకున్న ఈ వంట రెసిపీస్కి ఇలా యూట్యూబ్కి ఇవన్నిటికి గిన్నెలు అవి ఎక్కువ అవుతాయండి. ఒకటే పని అమ్మమే పని చేస్తే మానేసి వెళ్ళిపోతుంది.
అన్నీ వండేనా లేదా అని చూస్తున్నారా?
ఉమ్.
మరి అలా టేస్ట్ కూడా చూస్తారా?
టేస్ట్ ఎలా ఉంది చూడాలి కదా, చూడకపోతే ఎలా తెలుస్తుంది?
అబ్బా, అంటే నేను ఇన్ని సంవత్సరాల నుంచి వండుతున్నాను, వంటే బాగోదా? ఉప్పులవి చూస్తున్నారు మా వారు. వండిన వాళ్ళకి ఏమీ ఉండదు, కానీ పక్కన్న వాళ్ళ పని బాగుంటుంది ఇన్ని వంటలు ఉన్నప్పుడు.
కాలిపోతుంది.
ఇంకా అవుతుంది. ఇగో చికెన్ బిర్యానీ చెయ్యాలి, ఫ్రాన్స్ అవుతుంది, ఫ్రాన్స్ బిర్యానీ.
ప్రాన్స్ బిర్యానీ కూడా అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా స్టవ్ మీద డైరెక్ట్ పెట్టుకుంటే బిర్యానీ, అంటే మనం ఇక్కడ రొయ్యలు అనేది నేను ఉడికించుకోలేదు కదా, డైరెక్ట్ పెట్టేసుకున్నాను కదా, అందుకే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. స్టవ్ మీద ఒక 20 నిమిషాలు మామూలు రేకు పెట్టుకొని దమ్ చేసుకుంటే ఒక 10 నిమిషాలు, ఇలా 10-20 నిమిషాలు అది కూడా అయిపోతుంది. బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా స్మెల్ అయితే అదిరిపోతుందండి అసలు, మీకు రాదు కానీ. బిర్యానీ కూడా ఇలా ఒక్క 10 నిమిషాల మూత పెట్టి ఉంచుకొని నార్మల్గానే ఇలా మనం హాట్ బాక్స్లో తీసుకుంటే బిర్యానీ చాలా అసలు మెతుకు మెతుకు కూడా ఎక్కడ అంటుకోకుండా విడివిడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా టేస్టీగా కూడా వచ్చింది. కానీ ఇది నేను బాక్స్లోకి ఎందుకు తీస్తున్నాను అంటే ప్యాక్ చేసేస్తున్నాను, అంటే వాళ్ళు బయటికి పట్టుకెళ్ళిపోతున్నారు, అంటే ఆఫీస్కి పట్టుకెళ్ళిపోయి అక్కడ వడ్డిస్తారనమాట. అలాగే ప్రాన్స్ బిర్యానీ, ఫిష్ ఫ్రై కూడా, ఫిష్ ఫ్రై కూడా చాలా క్రిస్పీగా వచ్చింది, చాలా బాగుంది. ఫిష్ పాలంగా రెండు కూడా వేపుకున్నాను, చాలా క్రంచీగా అనిపించింది. వాళ్ళకు కూడా టేస్ట్ చాలా బాగా నచ్చింది అన్నారు. మా వారు ఇదే ఎక్కువ ఇదే ఎక్కువ అని చెప్తున్నారు పక్క నుంచి. వండింది మనమైనా డైరెక్షన్ ఇచ్చేది వాళ్ళే అవుతుంది. ఇవన్నీ కూడా నేను ప్యాక్ చేసి అన్నది వాళ్ళకి పంపించాను. ఇప్పుడు ఇది పిల్లల కోసం నేను ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీకి అన్నది పెట్టాను. ఇలా నానబెట్టి ఉంచుకున్నాను ఫస్టే. ఇప్పుడు బిర్యానీ కూడా పెట్టుకున్న వాళ్ళు మన బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. నాకు ఫంక్షన్ ఉందండి, ఆ ఫంక్షన్కి వెళ్ళడం నుంచి ఒకటి ఒకటి కూడా త్వరగా చేసి అన్నది ఫంక్షన్కి బయలుదేరడానికి చూస్తున్నాను. నేను వాళ్ళు మరీ మరీ పిలిచారు మా ఫ్రెండ్స్, అందు గురించి అని. ఇలా పిల్లలు ఇలా దీంతో పక్కన పెట్టేస్తే ఈవినింగ్ వచ్చి అన్నది తినేస్తారు. ఇంక ఇదే ఈవినింగ్ స్నాక్స్, నైట్ డిన్నర్ కూడా. ఇప్పుడు నా వ్లాగ్ అన్నది ఎలా జరిగిందో మీరు చెప్పండి. నేను ఇలా ఒకటి ఒకటి కూడా సింపుల్గానే మేనేజ్ చేసుకుంటూ ఒకటి ఒకటి కూడా పూర్తి చేస్తూ ఉన్నాను. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.